Rajanna Sircilla జిల్లా వేములవాడ అర్బన్ మండలం చీర్లవంచ గ్రామం ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో మూడు రోజుల నుండి విగ్రహ ప్రతిష్టాపన ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా చివరి రోజులో భాగంగా అమ్మవారి విగ్రహాన్ని నూతనంగా నిర్మించిన ఆలయంలో ప్రతిష్ఠించారు. ఇక ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని అమ్మవారిని వేడుకున్నట్లుగా చెప్పారు. ఇక అలాగే తమకు సహకరించిన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్, కనకయ్య, మహేష్, కనకయ్య, వెంకటేష్, శ్రీనివాస్, గంగు సతీష్ ఉన్నారు.
రాఘవత్వే భవత్ సీతా రుక్మిణీ కృష్ణ జన్మని సర్వేషు చావతారేషు ఏష విష్ణో నపాయిని. చీర్లవంచ గ్రామంలో ముదిరాజు సంఘం వారు చేసుకున్నటువంటి పెద్దమ్మ తల్లి ప్రతిష్ఠ సందర్భంగా ఇది మూడవ రోజు, ఆఖరి రోజు. మొన్న అనగా బుధవారం నాడు మొదలైనటువంటి పెద్దమ్మ తల్లి ప్రతిష్ఠ, ఆ మొదటి రోజు అమ్మవారి యొక్క శోభాయాత్ర, అలాగే వివి అగ్ని ప్రతిష్ఠ కార్యక్రమము, అలాగే మంటపాల యొక్క ఆరాధన, అదంతా మొదటి రోజు జరిగింది. అలాగే అమ్మవారికి జలాధివాసం, నీళ్ళల్లో పండబెట్టి ఆ ఆ ఒక రోజంతా ఆ నీళ్ళల్లో అలాగే అమ్మవారిని ఉంచడం, దాన్ని జలాధివాసం అంటారు. ఆ జలాధివాసాల తర్వాత తెల్లవారి మొత్తం హోమ కార్యక్రమము, న్యాస హోమములు, శ్రీయాగము, అలాగే నారాయణ కవచ హోమము, అలాగే మహాచండీ యాగము, అలాగే అమ్మవారి విగ్రహాలకి ఫలపుష్పాది వాసములు, అంటే పువ్వులతోని పండ్లతోని అమ్మవారికి అమ్మవారిని పండకోబెట్టి దాని మీద పువ్వులతోని పండ్లతోని అన్ని పేర్చి అమ్మవారి మించి వస్త్రాలు కప్పి ఆ దాన్ని ఆ అమ్మవారిని ఒక రోజు మొత్తం దాని మీద కలశం పెట్టి ఆ రోజు మొత్తం అలాగే ఉంచడము. అలాగే ఈ చివరి రోజు ఆ మొదటి నుండి చేసుకున్నటువంటి పుణ్యాహవాచనము, మంటపారాధన అన్నిటికీ కూడా స్వస్తివాచనాలు పలుకుతూ హవనం చేయడము, అలాగే యంత్ర ప్రతిష్టను చేయడము, దాని తర్వాత జయాది హోమములు చేయడము, ఆ తర్వాత విగ్రహ ప్రతిష్ఠ, ఆ తర్వాత పూర్ణాహుతి చేయడము, దాని తర్వాత చివరిలో శాంతి కళ్యాణం చేసి ఈ కార్యక్రమాన్ని ఈ రోజుతో ముగించడం జరుగుతుంది. స్వస్తి స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాం గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. భవానీ మాతా కీ.
మేము ప్రతిష్టాపన జరుపుకోవడం జరుగుతుంది. మా కుల పెద్దలం అందరము కలిసి కట్టుగా అందరము చేసుకున్నాము. చాలా సంతోషకర విషయము. మేము ఇవాటికి ఇవాటి రోజున ప్రతిష్టాపన ముగించడం జరుగుతుంది. ఇరవై మూడు, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు నుంచి మేము చేస్తున్నాము. ఇవాటి లాస్ట్ రోజు ఇవాటి ఇవాళ కళ్యాణం ఉంటుంది. అన్నదానం కార్యక్రమం చేయడం జరుగుతుంది. అందరూ సహకరించి రావాలని మా యొక్క విజ్ఞప్తి. జై.